హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వేంపల్లె శివాను. మనమైతే జలపాతం దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మన అడవిలో ఉన్నటువంటి మన శేషాచల అడవులు, మన వేంపల్లె దగ్గర ఇడుపులపాయ త్రిబులైట్లో ఉన్నటువంటి అడవులలో ఫ్రెండ్స్ జలపాతం దగ్గరికి అయితే వెళ్తున్నాం. అడవిలోంచి చూడండి, అడవిలో ఆ ప్లేస్ అనేది ఎలా ఉందో చూడండి. చుట్టూ గొడుగు మాదిరి ఉంది. అక్కడైతే మనం దూరైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అయితే అనుకున్నట్టు అంతా ప్లేస్ అంతా అలాగే లేదు ఫ్రెండ్స్, చాలా కష్టంగా ఉంది. కొన్ని చోట్ల అయితే చాలా ఇబ్బంది ఉంది, మనుషులు మనం పోలేము, అటువంటి చోటు కూడా ఉంది ఫ్రెండ్స్. అలాగే ఆ చెట్లను రాళ్ళను దాటుకుంటూ అయితే వెళ్తున్నాము. ఎందుకంటే మన అడవులలో ఉన్నటువంటి జలపాతం గురించి అందరికీ తెలియదు ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉంది జలపాతం అయితే, కొద్ది మందికే తెలుసు. ఆ కొద్ది మందిలో కూడా కొద్ది మందికే దావ అనేది కూడా తెలుసు ఫ్రెండ్స్. చూడండి, ఈ కొండ చర్యలలో ఉంది. ఈ కొండ చర్యలలో ఆ జలపాతం అనేది ఉంది ఫ్రెండ్స్. ఈ కొండ చర్యల లోపల ఉంది. కొండ చర్యల లోతుకు దిగాలి ఫ్రెండ్స్. చూడండి, మీకు ఇప్పుడు మన జలపాతం యొక్క వ్యూ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాము ఒకసారి. ఆ జలపాతం లోతు ఎంతనో తెలుసా ఫ్రెండ్స్? ఒక అర్ధ కిలోమీటర్ లోతు ఉంటుంది జలపాతం పైనుంచి. చూడండి వ్యూ అనేది ఎలా ఉందో. మనం వీడియో తీస్తున్న ప్లేస్ నుంచి లోపలికి ఒక అర్ధ కిలోమీటర్ లోతు ఉంది. అంత లోపలికి మనం వెళ్ళాలి ఆ జలపాతం దగ్గరికి వెళ్ళాలంటే. చూడండి ఆ వ్యూ, ఆ చెట్లు కానీ ఆ గుట్టలు కానీ. అక్కడ శివాలయం కూడా ఉంది ఫ్రెండ్స్. చాలా మహిమ గల శివాలయం, శిథిలావస్థలో ఉంది. ఈ స్టెప్స్ అనేవి మన పూర్వీకులు చాలా అద్భుతంగా వేసినారు ఫ్రెండ్స్. ఆ వాటర్ ఫాల్స్లో స్నానం చేసి శివాలయంలో దర్శనం చేసుకున్నటకు ఈ మన పూర్వీకులు మునులు వాళ్ళు తపస్సు చేసుకున్నటకు చాలా అనుకూలంగా బాగా స్టెప్స్ అనేవి అనుకూలంగా వేసినారు. ఈ స్టెప్స్ దాటుకొని వెళ్ళినామంటే ఫ్రెండ్స్ మనం చాలా ఇబ్బంది పడతాం. ఎందుకంటే అక్కడ భయంకరమైన అరణ్యంలోకి వెళ్ళిపోతాం. స్టెప్స్ దాటుకొని వెళ్తే క్రూరమృగాల చేతిలో బలి కూడా కావాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఇద్దరు ఫ్రెండ్స్ తప్పిపోయినారు, మాకంటే ముందుగా కొంచెం వెళ్ళి దావ కనుక్కోలేక స్టెప్స్ దాటుకొని వెళ్ళిపోయినారు. వాళ్ళ కోసం అయితే ఒక గంట సేపు వెతికి వాళ్ళనైతే మేమైతే పట్టుకున్నాం. ఎందుకంటే మాకు అడవిలో కొంచెం అనుభవం ఉంది కాబట్టి. ఆ స్టెప్స్ నుంచి కిందకైతే దిగి ఎలాగోలా అయితే వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే చేరుకోవాలని మేమైతే అనుకున్నాము. వాళ్ళని కూడా పట్టుకున్నాం. చూడండి, కొండ ఎలా అంటే పైకి ఎక్కుతున్నాం, బాహుబలి సినిమాలో ఎక్కినట్టుగా ఆ కొండ చర్య పైకి అయితే మేము ఎక్కుతున్నాం. చాలా లోతు నుంచి పైకి అయితే ఎక్కుతున్నాం. కొన్ని చోట్ల దిగాల్సి వస్తుంది, కొన్ని చోట్ల ఎక్కాల్సి వస్తుంది. చాలా కష్టం ఫ్రెండ్స్, అడవిలో నడక అనేదే కష్టం అడవిలో. అలాంటి ముళ్ళ పొదలల్లో ఇటువంటి ప్లేస్లో మేమైతే వెళ్తున్నాము. మొత్తానికైతే వాటర్ ఫాల్స్ మీకు చూపించాలని మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ చూడదగిన వాటర్ ఫాల్స్ మరియు న్యాచురాలిటీ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ న్యాచురాలిటీ కనిపిస్తుంది చూడండి. పొద్దున్నే మేమైతే బయలుదేరినాము. ఇక్కడికి వెళ్ళేళ్ళకే 4 గంటల పైన సమయం అయితే పట్టినారు ఫ్రెండ్స్. టిఫిన్ తీసుకువెళ్ళాము, టిఫిన్ మంచిగా పట్లం తీసుకువెళ్ళాము. అక్కడే వాటర్ తాగి అక్కడే టిఫిన్ చేసినాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ టిఫిన్ చేసేసిన తర్వాత మళ్ళా మేము ఆ ప్రకృతిలో ఆస్వాదాన్ని తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఆ బండ కనిపిస్తుంది, పెద్ద బండ. ఆ బండ చర్య లోపలైతే వాటర్ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఆ వాటర్ చూడండి, ఆ బండ చర్య లోపల నుంచి వస్తూ ఎలా వస్తున్నాయి, ఆ ఫ్లో అనేది మొత్తం పాచి పట్టి ఉన్నాయి బండలు అయితే. చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాల, ఆ వాటర్లో ఆచితూచి అడుగు వేయాల. ఫ్లో అనేది కూడా ఎక్కువగా ఉంది, వాటర్ ఫ్లో. ఆ వాటర్ ఫ్లో నడిచేటప్పుడు కూడా ఒక్క రవ్వ జారినాదంటే ఎక్కడో లోయలో పడిపోతాం. 500 మీటర్ల లోతులో ఉండే లోయలో పడిపోతాం మనం కానీ కాలు జారినాదంటే. కాబట్టి చాలా నెమ్మదిగా వెళ్ళాలి ఫ్రెండ్స్, ఆచితూచి వెళ్ళాలి, చాలా కష్టము. చూడండి, దిగటానికి ప్లేస్ లేదు. అలా మేము ఎంత కష్టపడి దిగుతున్నాం చూడండి. ఆ మాన్ను పట్టుకొని, కొయ్యలు పట్టుకొని కిందికి వాటర్ ఫాల్స్ 500 మీటర్లు, 500 మీటర్లు లోతులో ఉన్నటువంటి వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే మేమైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. దిగేసి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. వాటర్ ఫాల్ ఒక్కసారి చూస్తే ఎవరికైనా సరే చూడాలనిపిస్తుంది ఫ్రెండ్స్. అటువంటి వాటర్ ఫాల్ చాలా గొప్ప చరిత్ర కలిగిన వాటర్ ఫాల్. మన పూర్వీకులు, మునులు వీళ్ళంతా తిరిగిన వాటర్ ఫాల్ ఫ్రెండ్స్. ఇటువంటి వాటర్ ఫాల్ మీరు చూడబోతున్నారు ఇప్పుడు. చూడండి పైనుంచి ఫ్లో ఎలా ఉందో. ఈ వాటర్ ఫాల్కు చాలా గొప్ప చరిత్ర ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ శివాలయం ఉందని చెప్పే కదా, ఇక్కడ ఒక పెద్ద కొండ చిలువ సర్పం అనేది ఉందంట ఫ్రెండ్స్. ఒకప్పుడు అది మనుషుల మాదిరి మాట్లాడుతుంటాదంట. ఆ అడవులల్లో ఆవులు మేపుకోవడానికి వచ్చినటువంటి ఒక నానా కొడుకు రోజు వస్తూ వెళ్తుండగా ఒక రోజు ఏమైనాదంటే ఫ్రెండ్స్, ఆ కొండ చిలువ వాళ్ళ నాన్న మాదిరి పిలిచినాదంట పిల్లోడిని. ఆ పిల్లోడు ఏం చేసినాడంటే, మా నాన్న పిలుస్తున్నాడు కదా అని వెళ్ళాడంట. అక్కడ వెళ్తే ఆ కొండ చిలువ ఆ పిల్లవాడిని మింగేసినాదంట ఫ్రెండ్స్.
ఆ పిల్లవాడు మింగేసింటే అప్పుడు పూర్వకాలమే కాదు ఇప్పుడైనా కానీ జీవాలకు కానీ ఇనుములకు కానీ ఆవులకు కానీ ఎక్కడికైనా వెళ్ళే వాళ్ళు ఒక కర్ర కానీ కొడవలి కానీ ఆయుధాన్ని పట్టుకు వెళ్తారు. అలా ఆ పిల్లవాడి చేతిలో కూడా ఒక ఆయుధం అనేది ఉన్నదంట ఫ్రెండ్స్. ఆ ఆయుధంతో ఆ కొండ చిలువను మొత్తం చీల్చుకుంటూ మింగేటప్పుడు వెళ్ళినాడంట. రెండు చనిపోయినాయంట. ఆ పిల్లవాడు చనిపోయినాడు, కొండ చిలువ చనిపోయింది. ఆ లోయలోనే బుడిచినారంట వాళ్ళను కూడా. ఆ లోయలోనే బుడిచి శివుడు అనేది ప్రత్యక్షమయ్యి వాళ్ళకు ఒక చరిత్రగా అక్కడ ఈ చరిత్ర, ఈ కథ ఎప్పటికీ నిలిచిపోయేటట్లు వాళ్ళకు వరం ఇచ్చినారంట ఫ్రెండ్స్. ఈ విధంగా చెప్పుకుంటారని. ఈ వాటర్ ఫాల్స్లో వచ్చే నీళ్లు చూడండి, ఆ నీళ్ళు అనేవి మన రోడ్లేకి, మన మెయిన్ రోడ్లేకి వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ పడే వాటర్ ఫాల్ నుంచి వచ్చే వాటర్ మెయిన్ రోడ్లేకి అయితే వస్తాయి. చూడండి, బ్యూటిఫుల్ వాటర్ ఫాల్. మనం 500 మీటర్ల లోతులోకి దిగినాం ఫ్రెండ్స్. మనమైతే చేరుకున్నాం చివరిగా, చాలా సేఫ్టీగా అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరైనా ఈ వాటర్ ఫాల్ చూడాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మిమ్మల్ని కూడా తీసుకువెళ్తాము. మీకు అడ్రస్ చెప్పినా మీరు వెళ్ళలేరు, ఎందుకంటే చాలా కష్టం. మేమైతే మిమ్మల్ని తీసుకువెళ్తాం, మమ్మల్ని కాంటాక్ట్ అయితే ఖచ్చితంగా. బాగా న్యాచురాలిటీ కలిగిన వాటర్ ఫాల్ ఇది. మనకు బాహుబలి సినిమాలో గ్రాఫిక్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ గ్రాఫిక్స్ దీన్ని చూసే వేసినారు అన్నట్టుంది చూడండి. ఒక్కొక్క స్టెప్ వైజ్ స్టెప్ వైజ్ మన పూర్వీకులు తయారు చేసినట్లుగా ఉంది వాటర్ ఫాల్స్. స్టెప్పులు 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 చూడండి. అలాగే కొండ పైకి కూడా ఎక్కుకుంటా పోవచ్చు, ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్. అటువంటి విధంగా మన పూర్వీకులు అనేది ఈ వాటర్ ఫాల్స్ను చేసినారు ఫ్రెండ్స్. చూడండి, మొత్తం పాచి పట్టి ఉన్నాయి ఫ్రెండ్స్ వాటర్ ఫాల్స్ అయితే. మనం చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాల. ఒక్క రవ్వ జారినా కానీ పడిపోతాం ఫ్రెండ్స్, చాలా రిస్క్. కాబట్టి చాలా నెమ్మదిగా వేయాల. మేమైతే చాలా సంతోషంగా ఉన్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇటువంటి వాటర్ ఫాల్స్ చూస్తే ఎవరికైనా సంతోషం వస్తుంది. ఇది ఈ విధంగా చూడడం, ఆనందం చేయడం అనేది, ఆనందించడం అనేది ఎలా ఉంటుందంటే జీవితంలో ఒక మర్చిపోలేనటువంటి సంఘటన. ఏదన్నా మనం ఎప్పుడన్నా గుర్తు చేసుకుంటే అటువంటి సంఘటన ఇది. గుర్తు చేసుకున్నప్పుడు ఆహా, పలానా టైంలో నేను ఇది చేసినాను, ఇది చూసినాను అని మనసుకు హాయి కలిగించే సంఘటన. చూడండి, బాహుబలి ఎక్కినట్లుంది ఆ కొండలు ఎక్కుతా అంటే ఆ వాటర్ ఫాల్స్ లో. బాహుబలి రియల్గా ఎక్కడం కాదు, రియల్గా ఎక్కుతున్నాము. బాహుబలి మాదిరి మేమే రియల్గా ఎక్కుతున్నాము. ఈ ఫీలింగ్ అనేది చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. చాలా ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే. చూడండి ఈ వాటర్ ఫాల్స్ ఖచ్చితంగా మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో ప్రతి ఒక్కరూ చూడండి. చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి రావాలనుకుంటే మన కడప డిస్టిక్ వేంపల్లెకి వచ్చినారంటే కనుక వేంపల్లెకి వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అయితే ఖచ్చితంగా తీసుకువెళ్తాము ఈ వాటర్ ఫాల్ దగ్గరికి. చూడండి ఈ వాటర్ ఫ్లో అనేది ఎలా ఉందో. ఇక్కడ ఉన్నటువంటి శివాలయం గొప్ప మహిమగల శివాలయం అండి. ప్రస్తుతం అయితే శిథిలావస్థలో ఉంది. ఇక్కడ పైన గుహలు కూడా ఉన్నాయి.
ఈ గుహల నుంచి పొలతల మల్లేశ్వర స్వామి దేవాలయం అంటే ఎల్లటూరు దగ్గర ఉన్నటువంటి పొలతల అంటే దగ్గర దగ్గర ఒక 40 నుంచి 50 కిలోమీటర్స్ దూరం సొరంగం అనేది ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ సొరంగం నుంచి వెళ్తే దగ్గర దగ్గర 40 నుంచి 50 కిలోమీటర్స్ దూరం వరకు లోపల సొరంగం ఉంది పొలతల మల్లేశ్వర స్వామి దేవాలయం వరకు. అటువంటి గుహలు కానీ, అటువంటి మన పూర్వీకులు తిరిగి ఈ వాటర్ ఫాల్స్ కానీ గుడి కానీ ఇటువంటి ప్లేస్లో మన పూర్వీకులు తిరిగిన ప్లేస్లో మేము తిరిగినందుకు ఆ వాటర్లో ఎంజాయ్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైనా కానీ ఈ వాటర్ ఫాల్స్ను చూడాలనుకుంటే ఎప్పుడైనా ఫ్రెండ్స్, ఈ టైము ఆ టైం అని కాదు, ఎండల కాలమైనా సరే ఎప్పుడైనా సరే వాటర్ అనేవి ఇక్కడ తగ్గవు, ఎనీ టైం వస్తూనే ఉంటాయి. అటువంటి గొప్ప ప్లేస్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ప్లేస్. ఈ ప్లేస్లో ఎనీ టైం ఎప్పుడైనా కానీ ఎండల కాలం, ఎంత ఎండలకాలమైనా కానీ వర్షాలు పడుకొని వాటర్ అయితే వస్తూనే ఉంటాయి, కంటిన్యూస్గా ఈ విధంగా పడుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఇది ఒక్క వాటర్ ఫాల్ కాదు ఫ్రెండ్స్, 3 వాటర్ ఫాల్ల సముదాయము, 3 వాటర్ ఫాల్స్ కలయిక వల్ల ఈ వాటర్ ఫాల్స్ పడుతుంది. అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ శివాలయం దగ్గర పడుతున్నాయి ఆ 3 వాటర్ ఫాల్స్ కలిసి మన శివాలయం దగ్గర, ఈ అడవులలో ఉన్నటువంటి శివాలయం దగ్గర పడుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయంటే ఆ స్టెప్స్ వైజ్ డిజైన్లు కానీ ఏదన్నా కానీ చాలా గొప్ప. మాటల్లో చెప్పాలంటే ఒక్కటి కాదు ఫ్రెండ్స్, చెప్పాలంటే అసలు మాటలే రావడం లేదు. ఈ వీడియో మనకు ఓన్లీ 12 మినిట్స్ మాత్రమే తీస్తున్నా. ఇది 12 మినిట్స్ వీడియో తీసేది కాదు ఫ్రెండ్స్. మామూలుగా సినిమా అయినా కానీ 3 గంటలు తీస్తాం, ఇట్లా 3 గంటలు కాదు, ఎన్ని గంటలు తీసినా తక్కువే ఈ వీడియో అనేది. ఎన్ని గంటలు తీసినా ఎన్ని గంటలు చెప్పినా తక్కువే ఈ వీడియో గురించి. ఎందుకంటే ఈ అడవిలో అందాలు అలాగే ఉన్నాయి, వాటర్ ఫాల్స్ అందాలు అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి అలాగే ఉన్నాయి. కాబట్టి ఎవరైనా కానీ ఈ వాటర్ ఫాల్స్ని చూడాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అయితే ఖచ్చితంగా తీసుకువెళ్తాం ఫ్రెండ్స్. చూడండి ఆ పైకి ఎక్కడం కానీ చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్ మాకైతే. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇక్కడికి వెళ్ళాలంటే దగ్గర దగ్గర 4 అవర్స్ పైన జర్నీ పడుతుంది, 4 గంటల పైన వెళ్ళాలి ఈ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళాలంటే, సామాన్యంగా వెళ్ళలేం. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మన ఛానల్కు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేమైతే చూడండి జారి జారి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
జారైతే లోయలో పన్నా ఫ్రెండ్స్, అందరూ నవ్వుతున్నారు. లోయ అయితే చాలా లోతుగా ఉంది. చేతులు సపోర్ట్ తీసుకుని ఎట్లా ఒకటి అయితే దెబ్బలు తగలకుండా తప్పించుకుంటే. దూరంగా మాకు ఒక ఎండ్రకాయ కనిపించింది ఫ్రెండ్స్. దాన్ని చూద్దామని ఆతృతలో వెళ్తుండగా జారైతే కింద పడినా. అందరూ అయితే నవ్వుతున్నారు ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు. ఎక్కడి నుంచో ఎంత సేఫ్టీగా వచ్చి ఆడ జారే తలిగి. మన ఛానల్కు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తా. మీ వేంపల్లి శివాకు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.